నేడు వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ అధికారిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, కుల సంఘ నేతలు, అందరికీ, బీసీ సంక్షేమ శాఖ అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇందాక చెప్పినట్లు అసమానత్వం సమాజంలో ఉన్నప్పుడు దానికి ఎదురోడి నిర్భయంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ. నిజాం పాలనలో, అప్పుడు జమీందారుల పాలనలో వెట్టి చాకిరి, ఇటువంటి అసమానత్వం, వివక్ష ఉన్నటువంటి సమాజంలో అటువంటి వివక్షల్ని దూరం చేసే విధంగా ఒక గొంతుకతో ప్రజలందరినీ కూడా, బహుజన సంఘాలందరినీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా వాళ్ళందరిలో స్ఫూర్తి నింపి ముందుకు నడిపినటువంటి గొప్ప మహిళ వీరనారి చాకలి ఐలమ్మ. వీరనారి చాకలి ఐలమ్మ యొక్క వారి చేసినటువంటి సేవలకు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉంది. దానికి ఇవాళ నేడు అధికారికంగా ప్రభుత్వం నుంచే స్టేట్ ఫంక్షన్ ఏదైతే ఉందో మనం చేపడతా ఉన్నాం. అదే కాకుండా ఎంతో ప్రసిద్ధిగాంచిన మన కోటి విమెన్స్ కాలేజ్ కూడా వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నామకరణం చేసింది. దాంతో పాటుగా మనము రైతులందరికీ కూడా సమ భూ హక్కులు వచ్చే విధంగా భూభారతి కూడా చేపడతా ఉన్నాం. ఇట్లా ఎన్నో సంస్కరణలు, పథకాలు వీరనారి చాకలి ఐలమ్మ ని చూపినటువంటి పదంలో వారు చూపించినటువంటి స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇదే స్ఫూర్తిని మనం కొనసాగించి ఒక సామాజిక తెలంగాణ, సమానత్వమైన తెలంగాణ మనం ఏర్పరిచే విధంగా మనందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ వీరనారి చాకలి ఐలమ్మ స్ఫూర్తిని మనం ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.